మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం చీకటాయపాలెం గ్రామంలో ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తొర్రూరు మండల తహసీల్దార్ వేమిరెడ్డి రాఘవరెడ్డి లాటరీ పద్ధతి ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీకటాయపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో యాభై డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు కాగా ఇరవై ఐదు ఇళ్లను ఎస్సీలకు కేటాయించగా మిగతా ఇరవై ఐదు ఇళ్లను బీసీ వర్గానికి కేటాయించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా లబ్ధిదారుల ఎంపిక కూడా ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా లబ్ధిదారులను లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం జరుగుతుందని తొర్రూరు మండలంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేసిన వాటిల్లో మూడో స్థానంలో చీకటాయపాలెం గ్రామం నిలిచిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్ చంద్రయ్య, గ్రామ సర్పంచ్ బూర్గుల సరోజన వెంకన్న, ఎంపీటీసీ వేల్పుకొండ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీసు యాభై ఆరు బీసీసు ఎలిజిబుల్గా రావటం జరిగింది. వాటి ప్రకారం మేము మరి లాటరీ తీసాము. గ్రామ పంచాయతీ పాలకవర్గం సమక్షంలో గ్రామ ప్రజలందరూ కూడా దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల మంది ప్రజలు వచ్చారు. వారందరి సమక్షంలో మరి చీకటాయపాలెం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ గారి అధ్యక్షతన లాటరీ తీయటం జరిగింది. అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై ఇండ్లు కూడా నిజమైన లబ్ధిదారులకు లాటరీ ద్వారా ఎంపిక చేయడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా హర్షధ్వానాలతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మరి ఎంపిక కాబడ్డటువంటి లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఇది ఎన్నో గ్రామం సార్ ఇక్కడ?
ఇది మన మండలంలో మడిపల్లి, చర్లపాలెం, చీకటాయపాలెం ప్రస్తుతం మూడు గ్రామాల్లో లబ్ధిదారుల ఎంపిక పూర్తయింది. రేపు సోమవారం మాటూరు, మడూరు మడూరు సోమవారంలో ఎంక్వైరీలు జరుగుతున్నాయి. వాటికి కూడా అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేస్తాము. వాటికి కూడా ఒక పది రోజుల్లో గ్రామ సభలు పెట్టేసి లబ్ధిదారు ఎంపికను చేస్తాము. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దీన్ని స్వాగతిస్తున్నారు. మరి నిజమైన అర్హులు కలిగినటువంటి అర్హత కలిగినటువంటి లబ్ధిదారుల ఎంపిక చేస్తున్నాము. డ్రా పద్ధతిలో దైవ నిర్ణయం చేత లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది.
Okay sir, thank you.
నమస్కారం.